మా రాజమహేంద్రవరంలో అమరావతి చిత్రకళా వీధి అని చక్కటి ఎగ్జిబిషన్ జరుగుతుందండి. వివిధ ప్రాంతాల నుంచి రకరకాల చిత్రకళలు, అంటే అటు చేనేతవి కావచ్చు, ఆ శిల్పకళలు కావచ్చు, రకరకాలండి. నాకు చూస్తేనే కానీ తెలియదు ఆ విశేషాలన్నీ నేను చూస్తూ మీకు కూడా చూపించాలని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens కి స్వాగతం అండి. మరి చూద్దామండి ఆ వేడుకలు అవన్నీ.
ఒకేసారి పెద్ద వీడియో రిలీజ్ చేయడం కుదరకండి, భాగాల కింద విభజించాను. మూడవ భాగం ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి.
సందర్శకులకి స్వాగతం పలుకుతూ అమరావతి చిత్రకళా వీధి అని అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను చాలా చక్కగా పెట్టారు కదండి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గా ఉన్న ఏరియాలో ఈ రోడ్డు పక్కన పెట్టారండి స్టాల్స్.
వీధంతా చిత్రపటాలతోటి అలంకరించడంతో పాటు వచ్చిన వీక్షకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మెడికల్ స్టాల్స్ కూడా అక్కడక్కడ ఏర్పాటు చేయడం, అలాగే తాగునీరు ఏర్పాటు చేయడం, ఇటువంటి ఫెసిలిటీస్ అన్నీ చాలా చక్కగా ఉన్నాయండి. ఇక మొదటగా ఈ వీడియోలో మీకు రాజ్ కుమార్ ఒడయార్ గారి స్టాల్ చూపిస్తున్నాను. ఆ శిల్పాలు చూడండి, సజీవ మూర్తుల్లాగే ఉన్నాయి కదా. ఆయన శిల్పకళా నైపుణ్యం అద్భుతం అండి. రాజ్ కుమార్ ఒడయార్ గారు అంటే ఈయనేనండి, కొత్తపేట అని కోనసీమ జిల్లాలో ఉంటారు. వారి స్టాల్ కూడా ఇక్కడ పెట్టడం చాలా చాలా సంతోషంగా అనిపించిందండి వచ్చిన మాలాంటి అభిమానులందరికీ. ఒడయార్ గారి స్టాల్ మొత్తం చూపించాలంటే చాలా లెంగ్తీ అయిపోతుందని ప్రత్యేకంగా ఈ స్టాల్ నేను షార్ట్ వీడియో కింద చేశానండి. ఆ వీడియోలో ఇక్కడున్న శిల్పాలన్నీ చూడొచ్చండి. మరి తర్వాత స్టాల్స్ కూడా చూడటానికి ఒకసారి ఇలా ఈ స్టాల్ చూసుకుంటూ ముందుకెళ్ళిపోదామండి.
చిన్నారులందరూ కూడా ఆ విగ్రహాల దగ్గర ఫొటోస్ తీసుకుంటూ చాలా చాలా సంతోషంగా ఉన్నారండి. బాపు రమణలో
ఇక్కడ చేనేత వస్త్రాల స్టాల్స్ కూడా ఉన్నాయండి. నేను వెళ్ళేసరికండి ఇంచుమించు సాయంత్రం అవుతూ ఉంది. ఈ స్టాల్స్ చూడడానికి చాలామంది వచ్చారండి. అలాగే చిన్నారుల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ స్టాల్స్, దాంట్లో ఉన్న రకరకాల చిత్రపటాలు అవనివ్వండి, లేదంటే హ్యాండ్ క్రాఫ్ట్స్ కానీ చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ షాపింగ్ చేసేవాళ్ళు, అంటే కొనుగోలు చేసేవారు కొనుగోలు చేస్తున్నారు. అలాగా ఇది ఎంట్రీ ఫీజు ఏం లేదండి. ఒక కొత్త ప్రయత్నం. ఆ ప్రయత్నానికి రాజమండ్రి వాసులందరూ కూడా చాలా చాలా సంతోషించారండి. ఇక్కడ చూసారా ఈ అమ్మాయిని ఎలాగా డ్రా చేస్తున్నారో, ఆవిడ పెద్ద వయసే ఉంటుంది, చక్కగా చిత్రీకరిస్తున్నారండి.
ప్రతి స్టాల్ దగ్గర సందడి చేస్తూ జనాలు ఉన్నారండి.
ఎలా ఉంటుంది మేడం కాస్ట్ ఇది? ఇది టూ హండ్రెడ్ అలా పడుతుంది.
ఈ బాటిల్ ఖరీదు మూడు వందల రూపాయలటండి.
ఓకే. ఇది కూడా. ఈ ఆర్ట్ని ఏమంటారు మేడం? మండల్ ఆర్ట్. ఓకే. ఎలా ఉంటుందండి కాస్ట్? ఒక్కటి ఒక్క సైజ్ అండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. ఫిఫ్టీన్.
ట్వెల్వ్
ఓకే. ఏ ఊరమ్మా మీది? కాకినాడ. బాగున్నాయి. సేల్సా? ఎంత ఇది? Three hundred. Paper వర్కేనా? ఈ ఫ్రేమ్ చాలా బాగుంది.
ఇక్కడ ఇంకొక ఆర్టిస్ట్ ఎంత అందంగా చిత్రీకరిస్తున్నారండి పెన్సిల్ తోటి. ఆ అమ్మాయిని అచ్చుగుద్దినట్టుగా గీసేస్తున్నారు. ఇక్కడ ఆ అబ్బాయిని ఇంకొక అమ్మాయి గీస్తుంది.
రకరకాల చిత్రకళలు, ఒకదాన్ని మించి ఒకటి. ఎక్కడ బొమ్మలమ్మాయి?
లేదు, చెప్పాను కదా, ఫోన్ చేసి రంగం తూకాలంతే. అంతే గురుగారు పది ఇరవై ముప్పై యాభై.
ఒక్కొక్కటి ఎంతండి cost?
Two thousand five hundred, two thousand five hundred అందాజు.
రావి ఆకుల మీద ఎంత అందంగా చిత్రీకరించారండి. ఎంత ఓపిక ఉండాలండి ఎంత సున్నితమైన వర్క్ చేయాలంటే.
చిత్రకళా వీధిలో ఈ స్టాల్స్ చూడటానికి వచ్చిన వారికి ఆహ్లాదకరం కలిగించడం కోసం రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలండి. ఇక్కడ చూడండి, జానపద నృత్యం. ఈ రకం నృత్యం నేను ఎప్పుడూ చూడలేదండి. ఆ మేకప్ కానీ వాళ్ళు చేసే స్టెప్స్ కానీ చాలా కొత్తగా ఉన్నాయి కదండి. ఇటువంటి కార్యక్రమాలప్పుడు ఇలా జానపద కళలు వివిధ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఉంటాయి కదండి. వారందరికీ కూడా అవకాశాన్ని ఇచ్చినట్టు అవుతుంది. మాలాంటి ప్రేక్షకులను కూడా కొత్త కొత్త నృత్యాలు చూసినట్టు అవుతుంది కదండి. అలాగే కూచిపూడి నృత్య ప్రదర్శనలు కూడా రకాల ప్రదర్శనలతోటి మొత్తం ఈ కార్యక్రమం అంతా కూడా అటు పిల్లలకి పెద్దలకి మనోరంజకంగా సాగిందండి. ఇక్కడ ఈ చిత్రకళా వీధి ప్రదర్శనలో వివిధ స్కూల్స్ చిన్నారులు కూడా పాల్గొన్నారండి. చిన్నారులు చిత్రీకరించిన ఈ చిత్రాలు ఎంత అద్భుతంగా ఉన్నాయండి. చిత్రకళా వీధి అని ఈ ఎగ్జిబిషన్ని ఒకరోజు కార్యక్రమంగా ఈ సంవత్సరం పెట్టారండి. ప్రేక్షకులు చక్కగా స్పందించడం, చిత్రకారులు కూడా ఎక్కడెక్కడి నుంచో రావడం, వీటన్నిటి వల్ల ఇక్కడ నెక్స్ట్ ఇయర్ నుంచి గవర్నమెంట్ కూడా మూడు రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహించాలని అనుకుంటున్నారటండి.
చూసారు కదండి ఎగ్జిబిషన్, ఒక స్టాల్ ని మించి ఇంకొక స్టాల్ చాలా బాగున్నాయి. ఆర్టిస్టులు అంతంత దూరం నుంచి అంత అద్భుతమైన కళాఖండాలు మన రాజమండ్రి తీసుకురావడం, ఈ రోజు ఈ చిత్రకళా వీధికి అవన్నీ ప్రదర్శనగా మనకు చూపించడం, అవన్నీ మీ అందరికీ చూపించడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
వీడియో లెంత్ ఎక్కువగా ఉందని భాగాలుగా తీశాను కదండి. ఇప్పుడు ఈ మూడవ భాగంలో కొన్ని రకాల ఆర్ట్స్ చూశారు కదండి. అలాగే తర్వాతి భాగంలో మరికొన్ని రకాల స్టాల్స్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్స్ చూతురుగానండి. Please like, share and subscribe my channel.